హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. Morning lunch box చాలా క్విక్గా అయిపోవాలి, అంతేకాకుండా దాంట్లో ప్రోటీన్స్ కూడా ఉండాలి. అలాంటి ప్రోటీన్స్ అధికంగా ఉండే మిల్ మేకర్తో ఈరోజు మనం మిల్ మేకర్ రైస్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దానికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోండి. 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. వీటిని దోరగా వేగించుకోండి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దాంట్లోకి రుచికి తగ్గినట్టుగా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి 2 టమాటోలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోండి. ఒక 3 నిమిషాల పాటు టమాటాలు మొత్తం చక్కగా కుక్ అయ్యేంత వరకు మీరు ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. టమాటా ముక్కలు చక్కగా కుక్ అయిపోయి పైకి కొంచెం ఆయిల్ తేలుతుంది కదండి, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు మిల్ మేకర్లని ఉడికించుకొని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను, వీటిని వేసుకుంటున్నానండి. ఇప్పుడు మరొక 2-3 నిమిషాల పాటు చక్కగా మనం వేసుకున్న ఈ మసాలా మొత్తం కూడా మిల్ మేకర్లకి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ని ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకొని తీసుకుంటున్నాను. మీకు కావాలి అంటే నార్మల్ సోనా మసూరి రైస్ అయినా వేసుకోవచ్చండి. ఈ రైస్ మొత్తం కూడా దీనికి బాగా పట్టేలాగా కలుపుకోండి. రైస్ విరగకుండా జాగ్రత్తగా కింద నుంచి కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం పడుతుంది అనిపించిందండి, అందుకని మరి కొంచెం సాల్ట్ వేసుకొని మరోసారి కలుపుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.